దేవర సినిమా కూడా సోసోగానే ఉన్నప్పటికీ తనకున్న మాస్ ఇమేజ్ వల్ల దాన్ని నిలబెట్టారు. అయితే చాలా సంవత్సరాల తర్వాత తొలిసారిగా వార్టు రూపంలో ఫ్లాప్ సినిమా ఎదురైంది. ఈ సినిమా ముందస్తు విడుదల వేడుక హైదరాబాద్ లో జరిగినప్పుడు కూడా తారక్ కాలర్ ఎగరేసి మాట్లాడారు.
అభిమానులు కాలర్ ఎగరేసేలా సినిమా ఉంటుందన్నారు. హిందీ కన్నా తెలుగులో ఒక్క రూపాయి అయినా ఎక్కువగా వసూలు చేస్తానంటూ సూర్యదేవర నాగవంశీ సినిమాను 90 కోట్ల రూపాయలు పెట్టి కొన్నారు. ఇప్పుడు నిండా మునిగిపోయారు హీరోలు, దర్శకులు అంటున్నారు. ఇతర సంగీత దర్శకుల వద్ద వీరికి నచ్చినట్లుగా బాణీలు తీసుకోవాలి. అప్పుడే దర్శకుల ప్రతిభ బయటపడుతుంది. అలా కాకుండా రెండు సినిమాలకు అదిరిపోయే బీజిఎం ఇచ్చాడని అందరూ అతని వైపే పరిగెత్తితే ఏమీ మిగలదు. అంతా డొల్లా అవుతుంది. విక్రమ్, జైలర్ సినిమాలు బ్లాక్ బస్టర్ అయ్యాయంటే అందుకు ప్రధాన కారణాల్లో అనిరుధ్ సంగీతం కూడా ఒకటి. కానీ కూలీ సినిమాలో ఆ మ్యూజిక్ గతంలో ఒకసారి అనిరుధ్ కూడా కాలర్ ఎగరేసి సంగీతం అదిరిపోయే స్థాయిలో ఉంటుందని ఒక సినిమా గురించి చెప్పారు. జాగ్రత్తగా పనిచేయాలని జూనియర్ ఎన్టీఆర్ను కోరుతున్న అభిమానులు బాలీవుడ్లో సినిమా చేయాలనుకోవడం తారక్ మంచి నిర్ణయమే. అయితే ఎంచుకున్న కథే తప్పు. త్రిపులార్లో పాత్ర తగ్గిందని అభిమానులు ఇప్పటికీ బాధపడుతుంటే మళ్ళీ వార్ 2లో కూడా పాత్ర తగ్గింది. ఎన్టీఆర్ లాంటి నటుడికి అది అవసరమా అంటే అతనికి ఆ సమయంలో అవసరం అనిపించిందేమో. స్థాయిని తగ్గించుకోకుండా తన సినిమాలు తాను చేస్తే చాలు. జపాన్లో అంత క్రేజ్ వస్తుందని ఎప్పుడైనా ఊహించారా? లేదుగా, వచ్చింది. ఏదైనా అంతే. మన సినిమాలు మనం చేసుకుంటూ వెళ్తుంటే మన స్థాయి కూడా అలా అలా పెరుగుతూ పోతుంది. ఇప్పటికైనా తారక్, అనిరుధ్ జాగ్రత్తగా పనిచేయాలని అభిమానులు కోరుకుంటున్నారు.